మీరు నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటిలో పుట్టారా? రాహు ఎఫెక్ట్ వల్ల మీకు నీతి, నిజాయితీ, కష్టపడే గుణం పుష్కలంగా ఉంటాయి. సో దేవుడు ఏం చేస్తాడంటే ఫోర్ సిరీస్లో పుట్టిన వాళ్ళకి విపరీతమైన కష్టం చేసే గుణం, మొండి కష్టం చేసే గుణం, తెలివి, ఏ పనైనా చూసి నేర్చుకునే నైపుణ్యం అన్నీ ఇచ్చాడు. కానీ నైంటీ పర్సెంట్ ఈ సిరీస్లో వాళ్ళకి పేరు రాంగ్గా పడుతుంది. అండ్ పేర్లు సర్దిద్దుకున్నాకే అదృష్టం వస్తుంది. ఆండాలమ్మ సంథింగ్ పేరు శ్రీదేవిని మార్చుకున్నాక అదృష్టం, శివశంకర్ వరప్రసాద్ చిరంజీవిని మార్చుకున్నాక అదృష్టం, మళ్ళీ చిరు నాకు అదృష్టం లేదు, చిరంజీవిలోనే ఉంది. సగం పేర్లు వాడితే దరిద్రం. అండ్ ఘట్టమనేని శివరామకృష్ణ ఇవన్నీ కట్ చేసి ఒల్లి కృష్ణతో థర్టీ వన్ మే పుట్టారన్న ఆయన సక్సెస్. సో ఈ నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి పుట్టిన వాళ్ళు పేరులో చిన్న చిన్న మార్పులు చేసుకుంటే పెద్ద పెద్ద విజయాలు సాధిస్తారు. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు కష్టపడే గుణం ఉంది, తెలివి ఉంది, నిజాయితీ ఉంది. ఒక పేరులో బలం బాగుంటే వీళ్ళని ఆపే శక్తే లేదు. యూజువల్గా ఈ ఫోర్ సిరీస్ వాళ్ళు సినిమా ఫీల్డ్లో బాగా అట్రాక్ట్ అవుతారు. ఈ సినిమా ఇరవై ఏడు ఫ్రేమ్స్లో ఏదో ఒక ఫ్రేమ్లో డైరెక్టర్గానో, యాక్టర్గానో, మ్యూజిక్ డైరెక్టర్గానో ఏదో ఒక దగ్గర వీళ్ళు సెట్ అయిపోతారు. మంచి పేరు, డబ్బు, కీర్తి సంపాదిస్తారు. హార్డ్ వర్కింగ్ కెపాసిటీ వీళ్ళ సొత్తు. ఏ పనైనా చూసి నేర్చుకోగలరు, ఏకసంతాగ్రహిలు. అండ్ ఫోర్ అనేది కుబేర సంఖ్య. సో ఈ ఫోర్లో పుట్టిన వాళ్ళకి డబ్బుకి లోటు లేదు. రిలయన్స్ నంబర్ ఆర్ఈఎల్ఐఏఎన్సిలో ఫార్టీ నంబర్, ఫోర్ అండ్ సున్నా సంపూర్ణం ఫార్టీ. సో చిరంజీవి గారు ట్వంటీ టూ ఫోర్. సో ఆయన నిజంగా కుబేరుడు అయ్యాడా లేదా? సో ఈ ఫోర్లో పేరున్న వాళ్ళు థర్టీ వన్ ఫోర్ కృష్ణ ఎన్ని కోట్ల మంది అభిమానులు సంపాదించాడు, ఎంత ఎన్ని సినిమాలు యాక్ట్ చేశాడు. సో ఈ కుబేర సంఖ్యలో కాళ్ళ మీద కాలేసుకొని ఉంటాం, దేనికి లోటు ఉండదు. జస్ట్ మీ పేరులో బలం చెక్ చేసుకోవాలి. పేరులో మంచి నంబర్ ఉంటే మిమ్మల్ని ఆపే శక్తే లేదు. మీకు గోమేధికం వేసుకుంటే పనులు ఫాస్ట్గా అవుతాయి. సో ఈ గోమేధికం లేకపోతే పనులు స్లోగా అయ్యేవి, గోమేధికం వేసుకుంటే పనులు ఫాస్ట్గా అవుతాయి, గండాలను తప్పించుకుంటాము అండ్ డబ్బులోకి, పేరులోకి, కీర్తిలోకి వెళ్ళిపోతాం. సో గోమేధికం మోర్ దెన్ త్రీ క్యారెట్స్ సిల్వర్లో మెడలో వేసుకుంటే సర్వశక్తులు లభిస్తాయి. లక్కీ కలర్స్ వచ్చి blue colour, ash colour and brown colour. So ఈ త్రీ లక్కీ కలర్స్ ఎక్కువ వాడండి, బ్లాక్, రెడ్ వాడద్దండి. సో ఈ ఫోర్ సిరీస్ వాళ్ళకి నైన్ నంబర్ అండ్ ఎయిట్ నంబర్లో నేమ్స్ ఉంటే danger. Eight number and nine number వస్తే ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉంటాయి. ఈ four thirteen twenty two thirty one పుట్టిన వాళ్ళు ఫోర్ థర్టీన్ ట్వంటీ టూ thirty వన్లో మ్యారేజ్ చేసుకున్న, ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ సిక్స్లో మ్యారేజ్ చేసుకున్న చికాకులు, బాధలు, చింతలు, మనస్పర్ధలు, ఆర్థిక అభివృద్ధి ఉండలేకుండా కాపురంలో చిచ్చు అండ్ కొట్లాట్లు ఎక్కువ అవుతాయి. సో ఈ ఎయిట్ డేట్స్లో సెవెన్ డేట్స్లో మ్యారేజ్ చేసుకోకూడదు. They are very very dangerous. So ఈ ఫోర్లో పుట్టి కూడా మన తెలివిని చూపించలేకపోతున్నాము, అదృష్టం పొందలేకపోతున్నాము, నేను చెప్పిన కుబేరుని అవ్వలేకపోతున్నామంటే మీ పేరులో ఖచ్చితంగా రాంగ్ నంబర్ ఉంది. సో మీ పేరులో బలం ఎంత తెలుసుకోవడానికి నేను మీకు ఒక అవకాశం ఇస్తున్నాను. నా ప్రోగ్రాం చూసి నేరుగా నా అపాయింట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ full name, calling name, date of birth, నా personal number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine ఎయిట్కి వాట్సాప్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై ఇస్తాను. పేరు బాగుంటే మీరు అదృష్టవంతులు, మిమ్మల్ని ఆపే శక్తి లేదని వాయిస్ ఇస్తాను. రాంగ్ నంబర్ ఉంటే ఏ రాంగ్ నంబర్ ఉంది, దానివల్ల మీ లైఫ్ ఎలా ఉంటుంది, ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయో క్లియర్గా వాయిస్ ఇస్తాను. రాంగ్ ఉన్నవాళ్ళు స్క్రీన్లో కనిపించే నంబర్స్ కాల్ చేసి నన్ను వ్యక్తిగతంగా కలిస్తే మంచిది. నేరుగా కలవలేని వాళ్ళు you can take my phone appointment also. Twenty eight days in Hyderabad, one day Kurnool, one day తిరుపతిలో అందుబాటులో ఉంటాను. God bless you all.